తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి సూర్యుడు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు డిసెంబర్ నెలలో వృశ్చికంలో 5వ ఇంట సంచారం చేస్తున్నాడు. దీని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే లవ్, ఎడ్యుకేషన్, చిల్డ్రన్, క్రియేటివిటీ మీద ఎక్కువగా ఇంపాక్ట్ పడుతోంది. అయితే 16 నుంచి 31 వరకు ఎలా ఉండబోతోందంటే ధనస్సు రాశిలో 6వ ఇంట సంచారం చేస్తూ ఉండడం వల్ల ఉద్యోగంలో గెలుపు, సక్సెస్, శత్రువుల మీద విజయము, కానీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. బుధుడు ధనస్సు రాశిలో 6వ ఇంట సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క ఫలితము ఆర్గ్యుమెంట్స్ మీద, పేపర్ వర్క్ మీద, డాక్యుమెంటేషన్ మీద ఎక్కువ భారం పడేటట్టుగా కనబడుతోంది. అయితే ఉద్యోగము, ఆరోగ్యం విషయంలో మాత్రము చాలా క్లారిటీగాను జాగ్రత్తగాను ఉండే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుజుడు చూసినట్టయితే కనుక సింహరాశిలో 2వ ఇంట సంచారం చేస్తున్నాడు. దీని యొక్క ఫలితం ఏంటంటే మీ మాటల్లో, వాక్లో శక్తి ఎక్కువ ఉంటుంది, కానీ కోపం కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంది. కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. చంద్రుడు భావోద్వేగాలతో ఉండడం వల్ల అంటే ఈ నెల మొత్తం మీరు చంద్ర ప్రభావానికి లోనయ్యి కొంచెం ఆవేశం, ఎమోషనల్గాను కోపంగాను ఉండే అవకాశం ఉంది. బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే గురువు కర్కాటకంలో 1వ ఇంట సంచారం చేయడం వల్ల, అంటే స్వరాశిలోనే సంచారం చేయడం వల్ల ఇది సూపర్ బెనిఫిట్, మీకు సక్సెస్ఫుల్గా ఉండబోతోంది. అయితే ఆత్మబలము, కీర్తి, విజయము, ధనము, ఆరోగ్యము ఇవి అన్నీ మీకు డెవలప్ అవ్వడంతో పాటు, మెరుగుపడడంతో పాటు వచ్చే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. తర్వాత కర్కాటక రాశి వారికి 2025లో ఈ నెలే అత్యుత్తమమైనది అని మీకు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు అన్ని మాసాల్లో ఈ మాసం మీకు అత్యంత శ్రేష్టమైనది. అయితే శని భగవానుడు మీనరాశిలో 9వ ఇంట సంచారం చేస్తున్నప్పుడు ప్రయాణాలు లాభిస్తాయి, గురుభక్తి, ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు పొందే అవకాశం కనబడుతోంది. రాహు మేషంలో 10వ ఇంట సంచారం చేస్తున్నప్పుడు కెరియర్ షిఫ్టింగ్ అయ్యే అవకాశము, ప్రమోషన్స్ వచ్చే అవకాశము, పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశం కనబడుతోంది. కేతువు తులాలో 4వ ఇంట సంచారం చేయడం వల్ల ఇంటి వ్యవహారాల్లో కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్త కొత్త ఎమోషన్స్ రావడము, ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇంకా రంగాల వారీగా అంటే వాళ్ళ వాళ్ళ కేడర్ని బట్టి చూసినట్టయితే ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక 5వ ఇంట్లో సూర్యుడు సంచారం చేయడం వల్ల మీరు బ్రిలియంట్గా మంచి ఫలితాలు పొందుతారు. 1వ ఇంట్లో గురువు సంచారం చేయడం వల్ల మీరు కాన్సెప్ట్స్ ఏవిచ్చినా పర్ఫెక్ట్గా ఉండబోతున్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో టాప్ ర్యాంక్ సాధిస్తారు. సైన్సు, IT, law, management ఇవి చదివే వాళ్ళకి ఈ నెల చాలా అత్యుత్తమంగా ఉంది. అయితే జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే కనుక మధ్యలో కాన్సన్ట్రేషన్ డ్రాప్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మొబైల్ వినియోగం ఎక్కువ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ప్రేమ సంబంధం కానీ మిస్అండర్స్టాండింగ్స్ కానీ కొంత ఇబ్బంది కలిగేటట్టుగా, మీ చదువు ఇబ్బంది కలిగేటట్టుగా కనబడుతోంది. అయితే విదేశీ విద్య చూసినట్టయితే కనుక డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. కాలేజెస్ నుంచి అప్రూవల్స్ కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. వీసా అవకాశాలు కూడా మీకు ఇప్పుడు ఎక్కువగా వస్తాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక సూపర్ పాజిటివ్గా ఈ మాసం కనబడుతోంది. పదవింట్లో రాహు ఉండడం వల్ల మీ పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు పెరిగేందుకు అవకాశం ఉంది. ఒకటో ఇంట్లో గురువు ఉండడం వల్ల మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఆరవ ఇంట్లో సూర్యుడు ఉండడం వల్ల శత్రువులు ఓడిపోయి పారిపోయే అవకాశం కనబడుతోంది. పనికి రికగ్నిషన్ వస్తుంది. శాలరీ ఇంక్రిమెంట్స్ అలాంటివి మాటలు జరిగే అవకాశం కనబడుతోంది. మీ నిర్ణయాలకు కంపెనీ మద్దతు ఇచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతోంది. అయితే ప్రయోజనాలు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ శాతం ఉంది అంటే కనుక బ్యాంకింగ్ రంగము, సాఫ్ట్వేరు, క్లౌడ్, ఏఐ, దీంతోపాటు government, trading, consultancy, medical services, media and admin jobs చేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు కనబడుతున్నాయి. అయితే జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే కనుక కొత్త ప్రాజెక్ట్స్ తీసుకునేటప్పుడు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ వస్తాయి, కొంచెం క్లారిటీగా తీసుకోండి. తర్వాత డెడ్ లైన్స్ చాలా కఠినంగా మీకు ఉండబోతున్నాయి. మేనేజ్ చేసుకునేందుకు స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. ఒక్కొక్కసారి బాధ్యతల వల్ల, ఒత్తిడి వల్ల కొంత షింక్ అయ్యే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాన్ని బ్యాలెన్స్ చేసుకోండి. అయితే IT సెక్టార్లో చూసినట్టయితే కనుక ఆన్ సైట్ ఛాన్సెస్ చాలా ఎక్కువ వస్తాయి, తీసుకునే ప్రయత్నం చేసుకోండి. మీరు చెప్పిన ఐడియాస్ ఈ నెలలో అప్రూవ్ అయ్యే అవకాశం కనబడుతోంది. సీనియర్స్ నుంచి స్ట్రాంగ్ సపోర్ట్ కూడా మీకు ఈ నెలలో వచ్చే అవకాశం ఉంది. అయితే కొత్త కొత్త టూల్స్ నేర్చుకోవడానికి మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా, అంటే కొత్త ప్రయోజనాలు కూడా ఎక్కువ వచ్చే అవకాశం కనబడుతోంది. కోడింగు, టెస్టింగు, తర్వాత డెవలప్స్, క్లౌడ్ ఆర్కిటెక్చరు ఈ రంగాలలో ఉన్న వాళ్లకు అన్నీ ఫేవరబుల్గానే, అంటే అన్నీ శుభ సూచనలే గోచరిస్తున్నాయి. అయితే జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే కనుక ఆరవ ఇంట్లో బుధుడు సంచరిస్తూ ఉండడం వల్ల మీరు మిస్కమ్యూనికేషన్ చేసేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కమ్యూనికేట్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత చిన్న చిన్న మిస్టేక్స్ మీరు కోడింగ్లో కానీ లేదా డాక్యుమెంటేషన్లో కానీ తేడాలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. మీటింగ్లో మీరు రాసుకునే వర్డ్స్ కానీ చెప్పే వర్డ్స్ కానీ కమ్యూనికేట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి. దానివల్ల డిఫేమ్ అంటే మీరు పేరు పోగొట్టుకునేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొత్త క్లయింట్లు వస్తారు, విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ వ్యాపారాలు వేగవంతంగా ముందుకెళ్లేందుకు కనబడుతోంది. ఓవర్సీస్ డీల్స్ అంటే విదేశాలతో పెట్టుబడులకు కానీ విదేశాలతో వ్యాపారాలకు కానీ ఈ మాసం చాలా చక్కగా ఉండబోతోంది. తర్వాత కన్సల్టెన్సీ, ట్రైనింగు, ట్యూషన్ బిజినెస్ చాలా ఎక్కువగా పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు ఏంటంటే ఫ్యామిలీ బిజినెస్ కానీ మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ రంగం చూసినట్టయితే కనుక ప్రజాసభలు, మీటింగ్లు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. మీ మాటే హైలైట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ కనబడుతోంది. అయితే ప్రజల్లో గౌరవము, పబ్లిసిటీ, పై స్థాయి నాయకత్వం నుంచి మీకు సపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. కీలక పోస్టులు కూడా మీరు పొందేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. కానీ జాగ్రత్తలు ఎక్కడ తీసుకోవాలంటే కనుక వ్యతిరేక వర్గం నుంచి విమర్శలు రావడము. రెండో పాయింట్ ఏంటంటే మీరు స్పీచ్ ఇచ్చేటప్పుడు కొంత హార్ష్గా ఇస్తారు, స్మూత్గా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. ఈ ఒక చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. తర్వాత వాతావరణము, ప్రమాదము చూసినట్టయితే కనుక చలి, వర్షం వల్ల కొంత కాఫు, చెస్ట్కు సంబంధించిన డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది. జాయింట్ పెయిన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. మబ్బులో ప్రయాణం చేయడం కానీ, వర్షంలో కానీ ఇలాగే వాతావరణం చూసుకొని ప్రయాణాలు చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. ప్రమాద సూచనలు ఈ రాశిలో ఉండేవారికి 8వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు వెహికల్ డ్రైవింగ్లో జాగ్రత్తలు తీసుకోండి. మీరు సొంతంగా డ్రైవ్ చేసినా లేదా అంటే ఎవరి వెహికల్ మీద వెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత వాటర్ రిలేటెడ్గా కొంత ఇబ్బందులు కలుగుతాయి, జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత స్లిప్ అవ్వడం కానీ, స్కిడ్ అవ్వడం కానీ, ఎదురుగా ఏదైనా ప్రమాదం రావడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో ఈ డేట్స్లో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక cough, throat infections, acidity, low back pain వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక చాలా చక్కగా ఉండబోతోంది. ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఈ సమయంలో కనిపించట్లేదు. అయితే స్పౌస్ యొక్క అంటే మీ భార్య కానీ భర్త కానీ వీళ్ళ యొక్క ఆరోగ్యం మీద జాగ్రత్త పెట్టే ప్రయత్నం చూసుకోండి. అంటే వాళ్ళని కొంచెం కనిపెట్టుకుని ఉండే ప్రయత్నం చేయండి. తర్వాత పిల్లల విషయంలో కొంత జాగ్రత్తలు కానీ గమనించుకోవడం చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. చెప్పదగిన పరిహారాలు: ప్రతి గురువారము మీరు పసుపు దీపాన్ని వెలిగించడంతో పాటు శివాలయంలో బిల్వపత్రాలతో మీ పేరిట అభిషేకం చేయించుకోవడం కానీ లేదా పూజ చేయించుకోవడం కానీ చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. పాలు, అన్నము పక్షులకు పెట్టే ప్రయత్నం చేయండి. దీంతో పాటు తెలుపు, పసుపు రంగుల పువ్వులను ఇంట్లో ఎప్పుడూ ఉంచుకునే ప్రయత్నం చేయండి. అవి మాడిపోతే పక్కన పెట్టేసి మళ్ళా ఫ్రెష్గా ఉండే పువ్వులు ఎప్పుడూ మీ ఇంట్లో ఈ రెండు రంగుల పువ్వులు ఉండేటట్టుగా చూసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగినటువంటి ఫలితాలు. అయితే మీకు ఓవరాల్గా ఇచ్చే మంత్రం ఏంటంటే ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు 108 సార్లు చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగినటువంటి గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.